Janasena 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలకి పిఠాపురం వేదికైంది. పిఠాపురమే ఎందుకు వేదికగా మారిందనేది అందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ తొలిసారి ఈ నియోజకవర్గం నుంచే ఎమ్మెల్యేగా గెలిచారు. janasena party 2024 సార్వత్రిక ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేటు సాధించింది. తొలిసారి janasena పార్టీ ప్రభుత్వంలో భాగమైంది. అధినేత పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయ్యారు. అందుకే ఈ సభకు జయకేతనం అని పేరు పెట్టారు. ఇన్నేళ్లలో ఎప్పుడూ చేయనంత ఆర్భాటంగా ఈ ఏడాది వేడుకలు చేయటానికి ఇంతకంటే కారణాలు ఇంకేం కావాలి? ఈ సంగతి పక్కన పెడితే అసలు janasena పార్టీ ఎలా మొదలైంది? దాని ప్రాథమిక ఎజెండా ఏంటి? ఇప్పుడు ఏ స్థాయిలో ఉంది? ఈ 10-11 ఏళ్లలో పార్టీ ఎన్ని ఆటుపోట్లు చూసింది? ఎలా నెట్టుకొచ్చింది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో janasena పార్టీ ఓ స్థాయికి వచ్చిన సందర్భంగా ఆ పార్టీ ప్రస్థానం గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఈసారి గెలిచి ఆవిర్భావ దినోత్సవం జరుపుతాం. కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను ఈ రాజకీయ చోదరులను నిలదీయడానికి janasena పార్టీ పెట్టాను.
అసలు janasena పార్టీ పుట్టుక ఎలా జరిగింది? ఓ సందర్భంగా అధినేత పవన్ కళ్యాణ్ స్వయంగా ఈ విషయాన్ని బయటపెట్టారు. ఓవైపు పవన్ కళ్యాణ్ తన సినిమా షూటింగ్స్తో బిజీగా ఉన్నారు. మరోవైపు తనకెంతో ఇష్టమైన పుస్తక పఠనాన్ని కొనసాగిస్తున్నారు. అదే టైంలో ఆయన ఆంధ్రుల చరిత్రతో పాటు తెలుగు ప్రజల మూలాలకు చెందిన కొన్ని పుస్తకాలు చదివారు. అవిభక్త ఆంధ్రప్రదేశ్లో ఉన్న సమస్యలు తెలుసుకున్నారు. ప్రజల కష్టాల గురించి విన్నారు. అదే టైంలో రాష్ట్ర విభజన దాదాపు పూర్తయింది. ఏపీ విభజన బిల్లుపై రాష్ట్రపతి సంతకం పెట్టేశారు. విభజన బిల్లులోని అంశాలపై జోరుగా చర్చ జరుగుతున్న కాలం అది. ఆంధ్రప్రదేశ్కు తీవ్ర అన్యాయం జరుగుతోందంటూ నేతలు, నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్న సమయం అది. ఆ టైంలో కాంగ్రెస్ వ్యవహార శైలి పవన్ కళ్యాణ్కు తీవ్ర ఆగ్రహం తెప్పించింది. తెలుగు వాళ్ళని చులకనగా చూస్తున్న భావన కలిగింది. తెలుగు వాళ్ళని ఇంతలా అవమానిస్తుంటే ఎవరూ ప్రశ్నించరేంటంటూ కోపం వచ్చింది. తనే ప్రశ్నించాలని నిర్ణయించుకున్నారు. తన మనసులో ఉన్న ఎన్నో ప్రశ్నల్ని గట్టిగా అడగాలనుకున్నారు. అలా ప్రశ్నించటానికి ఓ వేదిక కావాలనిపించింది. ఆ ఆలోచన నుంచి పుట్టుకొచ్చిందే janasena పార్టీ.
సీమాంధ్రగా విడిపోయినా కానీ విడిపోయిన పరిస్థితులను గమనించాను. ఎలా విడగొట్టారో చూశాను, ఎలాంటి పరిస్థితుల్లో విడగొట్టారో చూశాను. విసుగొచ్చింది, రాజకీయ నాయకుల మీద అసహ్యం వేసింది, వెన్నెముక లేని రాజకీయ నాయకుల మీద కోపం వచ్చింది.
ఒక నిర్దిష్టమైన ఆలోచన విధానంతో, ఒక సుదీర్ఘమైన 25 సంవత్సరాల లక్ష్యంతో నేను ఇలా మీ ముందుకు వచ్చాను. పార్టీ పెట్టాను. దాని పేరు janasena. janasena, janasena మీ సేన, సామాన్యుల సేన, మన భారతదేశపు సేన.
ప్రజారాజ్యం పార్టీ విలీనం తర్వాత రాష్ట్ర విభజన జరిగిన సమయంలో శూన్యత మధ్య రాజకీయాల్లోకి ప్రవేశించారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. 2014 మార్చి 13న హైదరాబాద్ హైటెక్స్లో janasena పార్టీని స్థాపిస్తున్నట్లు ప్రకటించి సంచలనమే సృష్టించారు. janasena ఆవిర్భావ సభలో దాదాపు 2 గంటల పాటు ప్రసంగించారు. కాంగ్రెస్కు వ్యతిరేకంగా janasena పార్టీని స్థాపిస్తున్నట్లు ప్రకటించారు. తన రాజకీయ చైతన్యం, తనపై విమర్శలు, ఉమ్మడి రాష్ట్ర విభజన తీరుపై ఆవేదన, పార్టీ సిద్ధాంతాలు తదితర విషయాలన్నిటిపై స్పష్టత ఇచ్చారు. అదే వేదికపై కాంగ్రెస్ పార్టీపై విరుచుకుపడ్డారు పవన్ కళ్యాణ్. విభజన తీరును, కాంగ్రెస్ వైఖరిని ఎండగట్టారు. ఇటు ఆంధ్రప్రదేశ్, అటు తెలంగాణకు ఎవ్వరికీ లాభం లేకుండా రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేయటంపై తీవ్ర ఉద్వేగానికి గురయ్యారు. ఆ ఉద్వేగం, కోపం, ఆక్రోశం నుంచి పుట్టుకొచ్చిందే కాంగ్రెస్ హఠావో దేశ్ బచావో నినాదం. పార్టీని ప్రకటించిన అదే వేదికపై నుంచి పవన్ ఈ పిలుపునిచ్చారు.
I am giving a call to the entire nation. Congress hatao! Desh bachao! Congress hatao! Desh! Congress! Desh!
Janasena అంటే ప్రజా సైన్యం అని అర్థం. అదే వేదికపై పార్టీ గుర్తుని, జెండాని కూడా ఆవిష్కరించారు. తెలుపు రంగు భారత నాగరికత, సంస్కృతిని, అనేక వేల సంవత్సరాల నిలకడైన శాంతి, స్థిరత్వానికి గుర్తుగా, ఎరుపు రంగుని విప్లవ చిహ్నానికి, లోతైన నిజమైన మార్పుకి గుర్తుగా, ఆరు మూలాల నక్షత్రం పార్టీ ఆదర్శాలకి ప్రతిరూపంగా, నక్షత్రంలోని తెలుపు భాగం సరైన మార్గాన్ని చూపించే స్వయం ప్రకాశిత గుణంగా, మధ్యలోని బిందువు ప్రతి జీవిలోనూ ఆత్మను ప్రతిబింబిస్తుందని పవన్ కళ్యాణ్ వెల్లడించారు.
Janasena party పెట్టడానికి కారణం నేను చిన్నప్పటి నుంచి అనుభవిస్తున్నాయి. చట్టం ఎవరికైనా సమానంగా పనిచేయాలి. బలవంతులకేమో బలహీనంగా, బలహీనులకేమో చాలా బలంగా పనిచేసే చట్టాలు, అందరికీ సమానంగా పనిచేసే చట్టాల కోసం janasena పార్టీ పనిచేస్తుంది. janasena ఐడియాలజీ కులానికి మతానికి అతీతమైనది, ప్రాంతాలకి అతీతమైనది.
పవన్ పార్టీ పెట్టిన వెంటనే కొంతమంది పవన్ని సంప్రదించారు. ఇతర పార్టీల నుంచి నేతల్ని లాగుదామంటూ ఆఫర్ చేశారు. కోట్లు ఖర్చు పెట్టి ఎన్నికల్లో దిగుదామని ప్రలోభ పెట్టారు. పవన్ క్రేజ్ని వాడుకోవటానికి ట్రై చేశారు. ప్రశ్నించడానికే పార్టీ పెట్టిన పవన్ కళ్యాణ్ తన మాటకు కట్టుబడి ఉన్నారు. ఆయనకు ఎన్నికలు ముఖ్యం కాదు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మాత్రమే ముఖ్యం. అందుకే ఎలాంటి ప్రలోభాలకి లొంగలేదు. 2014 అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన పోటీ చేయలేదు. janasena పార్టీ పోటీ చేయకుండా టీడీపీ బీజేపీ కూటమికి మద్దతు తెలిపింది. అదే విషయాన్ని తిరుపతి సభలో జరిగిన బహిరంగ సభలో పవన్ ప్రకటించారు. రాష్ట్ర అవసరాలు తనకే ముఖ్యమని, అందుకే పోటీకి దిక్కుండా బీజేపీ టీడీపీకి మద్దతిస్తున్నాను అని పవన్ ప్రకటించారు.
మన తెలుగు రాష్ట్రం, మన సీమాంధ్ర ప్రాంతానికి పునర్నిర్మాణానికి మీరందరూ భాగస్వాములు కండి. ఎన్డీఏ కూటమిని గెలిపించండి. అంతకుమించి నాకు నిజంగా ఇంకేమీ లేదు కోరికలు. నేను సంపూర్ణంగా ఈ మార్పు చేయగలరు, ఈ అభివృద్ధి చేయగలరు అని చెప్పి రాష్ట్ర స్థాయిలో శ్రీ చంద్రబాబు నాయుడు గారిని, జాతీయ స్థాయిలో శ్రీ నరేంద్ర మోడీ గారిని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. వాళ్ళు చేస్తారని కంపల్సరీగా నా మనసులో వాళ్ళు చేస్తారు, వాళ్ళ పక్కన నిలబడని నా మనసు చెప్తుంటే నా ఆత్మసాక్షితో నేను మీ దగ్గరికి వచ్చి అన్నీ వదులుకోను, నాకు ఇంత కెరీర్ ఉంది, అన్నీ వదులుకోను, నేను మీకోసం వచ్చాను.
ఎండకెండి వానలో తడిసి టీడీపీ బీజేపీ కోసం ప్రచారం చేశారు. ఆ టైంలోనే జగన్ వైఖరి, ఆయన పార్టీ అధికారంలోకి వస్తే ఏం జరుగుతుందనే విషయాల్ని పవన్ ప్రజలకు విడమర్చి చెప్పారు. అలా పవన్ రాకతో టీడీపీ బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చింది. కనీసం పార్టీలో భాగస్వామ్యం కూడా తీసుకోలేదు పవన్. కేవలం ప్రశ్నించటానికే పరిమితమయ్యారు. స్పెషల్ స్టేటస్ అంశం చాన్నాళ్ల పాటు నలిగిందంటే దానికి కారణం పవన్ ప్రశ్నించటమే. రాష్ట్ర శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని టీడీపీ బీజేపీకి ఎన్నికల్లో మద్దతు ఇచ్చిన పవన్ కళ్యాణ్ వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఓ ప్రతిపక్ష పార్టీలా తన వైఖరిని చూపించారు. స్పెషల్ స్టేటస్ పై అప్పటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడింది కూడా పవన్ కళ్యాణే.
స్పెషల్ స్టేటస్ని ఎందుకు ముందుకు తీసుకెళ్ళలేకపోతుంది ముఖ్యమంత్రి గారు? వారన్న మాటలు ఏంటంటే, రాష్ట్రం విడిపోయింది, అప్పుల పాలయం, కోపం ఉంది, కసి ఉంది, కానీ దీన్ని ముందుకు తీసుకెళ్లాలంటే చాలా సంయమనంతో జరగాలి, కేంద్రంతో పోరాటం పెట్టుకుంటే రాష్ట్రానికి నిధులు రావు అని చెప్పారు. నేను వాటిని అర్థం చేసుకోగలను. కానీ పదే పదే మన ఆత్మగౌరవాన్ని దెబ్బ కొడతా మన ఎంపీలు యాచకుల్లాగా వెళ్ళి సార్ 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 అనడం కూడా, తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టడం కూడా సరైందేనని ఒకసారి మీరు ఆలోచించుకోవాలి.
ప్రత్యేక హోదా కంటే ప్రత్యేక ప్యాకేజీ బెటర్ అంటూ అప్పటి ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేస్తే దాన్ని తీవ్రంగా నిరసించిన వ్యక్తి పవన్ కళ్యాణ్. ప్రత్యేక ప్యాకేజీని పాచిపోయిన లడ్డూతో పోల్చారు. ఈ ఒక్క స్టేట్మెంట్తో పవన్ రాజకీయ వైఖరి ఏంటనేది ప్రజలకి తెలిసొచ్చింది.
మాననీయ వెంకయ్య నాయుడు జీ, आप और आपके बीजेपी पार्टी ने मिलके दिया दोनों हाथों में लड्डू, बहुत बड़ा मोतीचूर का లడ్డు. 3-4 సంవత్సరాలుగా స్పెషల్ స్టేటస్ ఇస్తాం ఇస్తాం, తీపి కబురు వస్తుంది తీపి కబురు వస్తుంది అంటే 2 లడ్డూలు ఇచ్చారు. ఏం నాయనా లడ్డూ తింటావా లడ్డూ తింటావా అని. అరే ఒక 3 సంవత్సరాలుగా మీరు ఇచ్చిన ఈ పాచిపోయిన లడ్డూలు ఎవరికి కావాలి? మీ లడ్డూలు కంటే మా బందర్ లడ్డూలు చాలా బాగుంటాయి కదా, మన కాకినాడ తాపేశ్వరం కాజాలు ఇంకా బాగుంటాయి కదా. చెప్పండి వాళ్ళకి ఒకసారి చెప్దాం.
నిజంగా తమ కోసం ప్రశ్నించే నాయకుడు వచ్చాడని అంతా నమ్మారు. దీంతో జనసేన పార్టీ ప్లీనరీలకు కూడా విపరీతంగా క్రేజ్ వచ్చింది. ప్రతి ప్లీనరీలో పార్టీ తరపున పవన్ కళ్యాణ్ విప్లవాత్మక నిర్ణయాలు ప్రకటించారు, కీలకమైన తీర్మానాలు చేశారు. ప్రత్యేక ప్యాకేజీని పాచిపోయిన లడ్డుగా ప్రకటించింది కూడా ప్లీనరీలోనే. అమరావతి రాజధాని పేరిట అప్పటి ప్రభుత్వం రైతుల నుంచి భూములు లాక్కుంటే వాళ్లకు అండగా నిలబడతానంటూ నిర్ణయం తీసుకున్నది కూడా ప్లీనరీలోనే. ల్యాండ్ పూలింగ్ను బహిరంగంగా విమర్శించాలనే నిర్ణయం, జనసేన వీర మహిళా విభాగం, కార్యకర్తలందరికీ ఇన్సూరెన్స్, ఇలా రాజకీయంగా పార్టీ పరంగా ఎన్నో కీలక నిర్ణయాల్ని ప్లీనరీలో తీసుకొని సంచలనాన్ని సృష్టించారు పవన్ కళ్యాణ్.
ఉడుకుతోంది ఉక్కు నరం, ఉరుముతోంది హక్కుగళం, సామాన్యుడి నిశ్శబ్దం బద్దలైతే మహోద్యమం. జనసేనొక పోరాటం, మార్పు కొరకు ఆరాటం.
మొత్తానికి 2018 చివరి నాటికి పవన్ కళ్యాణ్కు క్లారిటీ వచ్చేసింది. ఈసారి తను ప్రత్యక్ష రాజకీయాల్లోకి దిగడమే కరెక్ట్ అని ఆయన డిసైడ్ అయ్యారు. ఆ ఏడాది ప్లీనరీలో తీసుకున్న ఈ నిర్ణయమే జనసేన పార్టీ గతిని మార్చేసింది. ఇటు టీడీపీకి అటు బీజేపీకి సమదూరం పాటిస్తూ తొలిసారి స్వతంత్రంగా ఎన్నికల బరిలోకి దిగింది జనసేన. అయితే 2019 ఎన్నికల్లో ఆ పార్టీకి చేదు అనుభవాలు ఎదురయ్యాయి. పార్టీ ఓడిపోవటంతో పాటు స్వయంగా జనసేనాని కూడా 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయారు. ఈ దెబ్బతో జనసేన పార్టీ పనైపోయిందని అంతా అనుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ కుంగిపోలేదు, నిరాశపడలేదు. ఓడినా గెలిచినా 25 ఏళ్ల పాటు రాజకీయాల్లో కొనసాగాలి అనే దృఢ సంకల్పంతోనే పార్టీ పెట్టినట్లు ఆవిర్భావ సభలోనే ప్రకటించిన పవన్ అందుకు తగ్గట్టే పార్టీని నడిపారు. 2019లో పార్టీ ఓటమి తర్వాత పవన్ను కొంతమంది విడిచిపెట్టారు. అయినా ఆయన చెక్కు చెదరలేదు. ఓవైపు పార్టీ డీలా పడింది, మరోవైపు ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుంది. ఇంకోవైపు జనసేన నుంచి గెలిచిన ఒకే ఒక్క ఎమ్మెల్యే పార్టీ ఫిరాయించాడు. మరోవైపు అధికార పార్టీ నుంచి విపరీతమైన విమర్శల జడివానని ఎదుర్కొన్నారు. పవన్ను మానసికంగా కుంగిపోయేలా విమర్శలు చేయించారు.
కత్తి మహేష్ ద్వారా విపరీత ఆరోపణలు చేయించారు. శ్రీరెడ్డి ద్వారా పవన్ కన్న తల్లిని తిట్టించారు. పోసాని కృష్ణమురళిని అడ్డం పెట్టుకొని నోటితో చెప్పలేని విమర్శలు చేయించారు. ఒకానొక టైంలో పవన్పై హత్యాయత్నం చేయటానికి కూడా ప్రయత్నించారు. విశాఖలో హోటల్ నుంచి ఆయన్ను బయటికి రానివ్వలేదు. ఇప్పటం గ్రామంలో జనసేన పార్టీ సభను ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు కొంతమంది స్థానికులు పవన్ కళ్యాణ్కి స్వచ్ఛందంగా మీటింగ్ కోసం స్థలం ఇచ్చారు. అలా పవన్కి మద్దతుగా నిలిచిన చాలా మందిపై అప్పటి జగన్ సర్కార్ ప్రతీకార చర్యలకు దిగింది. దీంతో స్వయంగా పవన్ ఇప్పటం గ్రామం కోసం నిలబడ్డారు. ఆ గ్రామాన్ని ఆయన దత్తత తీసుకున్నారు.
ఈరోజు అందరూ అరెస్ట్ అవ్వడానికి సిద్ధంగా ఉంటారు. ఈరోజు దెబ్బ పడితే రక్తం లేచి పోవాలి మనకి. సిద్ధపడండి. ఈరోజు గూండా ప్రభుత్వం మనం తోచుకోవాలి. ఈరోజు ఊరుకోండి సార్, మీరు మాట్లాడతారు లా అండ్ ఆర్డర్ గురించి. హత్యలు చేసే వాళ్ళు మీరు కాపాడండి, మమ్మల్ని చావకొట్టండి. ఊరుకోండి సార్, సారీ సార్, సారీ అండి, సారీ.
ఇలా వ్యక్తిగతంగా పార్టీ పరంగా 5 ఏళ్లలో ఎన్ని జరిగినా పవన్ ధైర్యం కోల్పోలేదు. ఒక్కో ఇటుకని పేర్చుకుంటూ పార్టీని నిర్మిస్తూ వచ్చారు. తన ఎజెండాకే కట్టుబడి ఉన్నారు. యువతను మేల్కొల్పేలా ప్రసంగాలిచ్చేవారు. బడుగు బలహీన వర్గాలు మరింత అభివృద్ధి చెందాలంటూ స్ఫూర్తిని రగిల్చేవారు. అమరావతి రైతులకు, విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకి అండగా నిలిచారు. రైతుల కోసం ఓవైపు పోరాటం చేస్తూనే మరోవైపు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వకుండా ఆపారు.
32 మంది బలిదానాలతోటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ వచ్చింది. ఇంతమంది ఎంపీలు ఉన్నారు ఇన్ని సంవత్సరాలుగా, ఇన్ని దశాబ్దాలుగా. మా విశాఖ స్టీల్ ఉక్కు కర్మాగారానికి సొంత గనులు ఇవ్వండి అని ఒక్కళ్ళు కూడా అడగలేకపోయారు. దాని తాలూకు ఫలితం ఈ రోజున వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరిగిపోతుంది. janasena ఆ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తుంది. కార్మికుల పక్షాన్ని నిలబడతాం.
మరోవైపు కౌలు రైతుల కష్టాలు చూసి చలించిపోయిన పవన్ అలాంటి రైతులకి ఒక్కొక్కరికి 1,00,000 చొప్పున 5 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఆ టైంలో ఆర్థికంగా ఇబ్బందులు ఎదురైనప్పటికీ తన సొంత డబ్బుతో పార్టీ నడిపించారు. కొంతమంది నిర్మాతల దగ్గర నుంచి అప్పులు తీసుకొచ్చి పార్టీలో పెట్టారు. కేవలం పార్టీని నడిపించడం కోసమే దిల్ రాజు నిర్మాతగా వకీల్ సాబ్ సినిమా చేశారు. ఆ టైంలో కొడుకు కష్టాలు చూసి చలించిపోయిన అంజనాదేవి తన సొంత డబ్బును జనసేన పార్టీకి విరాళంగా ఇచ్చారు. ఓవైపు ఇలా కుటుంబం నుంచి మద్దతు అందుకుంటూనే మరొక వైపు ప్రజల నుంచి కూడా విపరీతమైన మద్దతు కూడగట్టుకున్నారు పవన్ కళ్యాణ్. ఓ సందర్భంలో విశాఖలో పవన్ కళ్యాణ్ పోలీసులు నిర్బంధించడానికి ప్రయత్నిస్తుంటే ఏం జరుగుతుందో అనే టెన్షన్లో ఓ మహిళ తన చిన్న బిడ్డను ఒళ్ళో పడుకోపెట్టుకొని అర్ధరాత్రి కూడా పవన్ కోసం గోడపై కూర్చొని అలా ఎదురు చూసిన వీడియో అప్పట్లో వైరల్ అయింది. పార్టీని మరింత ముందుకు తీసుకువెళ్ళటానికి ఆ మాతృమూర్తి తనకు స్ఫూర్తిగా నిలిచిందని ఆ తర్వాత ఎన్నో సందర్భాల్లో పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు.
వాళ్ళని కొట్టారు, వాళ్ళ మీద చాలా పెట్టారు, వాళ్ళని విడుదల చేయాలి. మేము నిన్నటి నుంచి ఇక్కడ ఈ జెండా పట్టుకొని ఎలాగే తిరుగుతాం. ఆయన ఎక్కడే కాదు, ఎక్కడికి వెళ్ళినా అక్కడికి వెళ్తాను నేను.
ఆయన సీఎం కావాలి.
తన కోసం ఇంతలా ఆరాటపడుతున్న జనం కోసం ఏదో ఒకటి చేయాలనే సంకల్పంతో పవన్ రాజకీయాల్లో కొనసాగుతున్నారు. ఓవైపు పరిణామాలు ఇలా సాగుతుండగా మరోవైపు చంద్రబాబును అప్పటి జగన్ సర్కార్ అక్రమంగా అరెస్ట్ చేయటం పవన్ కళ్యాణ్ను కలిచివేసింది. స్వయంగా తనే వెళ్లి చంద్రబాబుని జైల్లో కలిసి వచ్చారు. అప్పటి వరకు వైసీపీని అధికారం నుంచి దింపేస్తే చాలనుకున్నారు పవన్ కళ్యాణ్. కానీ ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ అరెస్టు చూశారో అప్పుడే ఆయన మరింత ఆలోచనలో పడ్డారు. వైసీపీని అధికారం నుంచి దించాలంటే కేవలం తననుకుంటే సరిపోదని ఏకమవ్వాలని నిర్ణయించుకున్నారు. అందుకే బాబుని పరామర్శించి జైలు నుంచి బయటకు వచ్చిన వెంటనే టీడీపీకి మద్దతు ఇచ్చారు.
మొత్తం వారికి ఒకటే తెలియజేశాను, నేను నా సంపూర్ణ మద్దతు ఉంటుంది, నేను ఈరోజు ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంటానని చెప్పాను ఆయనకి. ఎందుకంటే మొన్నదాకా ఆలోచించాను, మీ స్థాయి వ్యక్తికి ఈ నిర్ణయం వచ్చినప్పుడు ఇంకా ఆంధ్రప్రదేశ్ అధోగతికి పాలైందని అర్థం. నేను బయటకు వచ్చి సంపూర్ణంగా నిర్ణయం తీసుకుంటానని చెప్పి నేను ఆ నిర్ణయం తెలియజేశాను.
ఆ తర్వాత తనే స్వయంగా చొరవ తీసుకొని బీజేపీని కూడా ఒకే తాటిపైకి తీసుకొచ్చారు. అలా ఏపీలో కూటమి ఏర్పడటానికి ప్రధాన కారణంగా నిలిచారు పవన్ కళ్యాణ్. ఆ టైంలో hello AP, bye bye YCP అంటూ పవన్ కళ్యాణ్ ఇచ్చిన నినాదం ఎంత వైరల్ అయిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. రాజకీయంగా స్పష్టత వచ్చిన తర్వాత పవన్ తనలోని వాగ్ధాటికి మరింత పదును పెట్టారు. పదునైన మాటలతో వైసీపీని విమర్శలు గుప్పించారు. అదే టైంలో యువతని ఆలోచింపచేసే విధంగా ప్రసంగించారు. గుర్తుపెట్టుకో జగన్, నిన్ను అధఃపాతాళానికి తొక్కేయకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదు అంటూ నిండు సభలో సవాల్ చేశారంటే పవన్ కళ్యాణ్ ధైర్యాన్ని, తెగింపుని అర్థం చేసుకోవచ్చు.
ఇంతింతై వటుడింతై నభో వీధిపై నంతై తోయిద మండలాగ్రమణకంతై వామనవతారాన్ని చూపిస్తుంది janasena. జగన్ గుర్తుపెట్టుకో, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదు.
ఆ ధైర్యమే సాక్షాత్తు ప్రధానమంత్రిని కూడా ముగ్ధుణ్ణి చేసింది. 2014లో చూసిన పవన్కు 2024లో చూసిన పవన్కు మధ్య తేడాను మోదీ స్పష్టంగా చూడగలిగారు. అలా కూటమి గెలుపులో కీలక పాత్ర పోషించడంతో పాటు జనసేన పార్టీని తిరుగులేని శక్తిగా మలిచారు పవన్ కళ్యాణ్. గత ఎన్నికల్లో Janasena party 100% strike rate సాధించింది. పోటీ చేసిన ప్రతి స్థానంలో గెలిచింది. నిజానికి janasena మరిన్ని స్థానాల్లో గెలిచి చూపించేది. పవన్ హవా ఆ రేంజ్లో ఉంది. కాకపోతే పొత్తులో భాగంగా కొన్ని సీట్లను టీడీపీ, బీజేపీకి త్యాగం చేయాల్సి వచ్చింది.
ఎన్నికలకి ముందు అభిప్రాయ భేదాలు ఉండకూడదనే ఉద్దేశంతోనే స్వయంగా పవన్ కళ్యాణ్ సీట్ల విషయంలో వెనక్కి తగ్గారు. అలా ప్రణాళికాబద్ధంగా వ్యవహరించి పక్కా వ్యూహంతో కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు పవన్ కళ్యాణ్. తొలిసారి పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిచిన సందర్భాన్ని ఏపీ మొత్తం సెలబ్రేట్ చేసుకుంది. ఇక మెగా కాంపౌండ్లో సంబరాల్ని వర్ణించలేం. స్వయంగా చిరంజీవి ఎదురెళ్లి పవన్కి స్వాగతం పలికారు. అన్నయ్య చిరంజీవి కాళ్లకు సాష్టాంగ నమస్కారం చేశారు పవన్ కళ్యాణ్. తను తల్లిగా భావించే వదిన సురేఖకి కూడా సాష్టాంగ నమస్కారం చేశారు. సాయి దుర్గ తేజ్ అయితే పవన్ అమాంతంగా అల్లోకెత్తేశాడు. చిరు ఎంట జరిగిన ఆ సంబరాల వీడియో అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ఎవర్ గ్రీన్. స్వయంగా ప్రధాని నరేంద్ర మోదీ ఆ వీడియోని చూసి మైమరిచిపోయారు. కుటుంబం అంటే ఇలా ఉండాలి అంటూ నిండు సభలో ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. అదే వేదికపై ఓ వైపు చిరంజీవి, మరోవైపు పవన్ కళ్యాణ్ నిలబెట్టుకొని చేతులు పైకెత్తి ప్రజలకు అభివాదం చేశారు మోదీ. పవన్ కళ్యాణ్కు ఆయన ఎంత ప్రాధాన్యం ఇస్తున్నారనే విషయం మరో సందర్భంలో కూడా రుజువైంది. ప్రధానిగా మరోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న వేళ పవన్ను ప్రత్యేకంగా ఢిల్లీకి ఆహ్వానించారు మోదీ. ఆ టైంలో అన్ని రాష్ట్రాల కీలక నేతల ముందు పవన్ కళ్యాణ్ని తుఫానుగా అభివర్ణించారు. పవనం అంటే గాలి అని అర్థమని, కానీ పవన్ కళ్యాణ్ మాత్రం తుఫాన్ అంటూ కొనియాడారు. ఇప్పటికీ మోదీ గుండెల్లో పవన్ కళ్యాణ్కు ప్రత్యేక స్థానం ఉంది. అది రాజకీయాలకు అతీతమైన స్థానం. ఓ వ్యక్తిగా మోదీ మనసులో నిలిచిపోయారు పవన్ కళ్యాణ్.
और ये जो यहाँ दिखता है ना पवन, ये पवन नहीं, आंधी है।
మొన్నటికి మొన్న ఓ సమావేశంలో పవన్ కళ్యాణ్ కనిపిస్తే మోదీ అక్కడికక్కడే ఆగిపోయారు. అందరినీ నమస్కరిస్తూ వెళ్ళిపోతున్న మోదీ పవన్ను దాటి వెళ్ళలేకపోయారు. అక్కడే నిల్చొని కాసేపు ఆగి మాట్లాడి జోకులేసి మరీ ముందుకు కదిలారు. పవన్కు మోదీ ఇచ్చే ప్రాధాన్యం ఇది. గెలిచిన తర్వాత పవన్లో ఎక్కడా అహం కనిపించలేదు. విజయ గర్వం తొంగి చూడలేదు. గెలిపిచ్చే మత్తు మనిషిని చిత్తు చేస్తుందని పవన్ కళ్యాణ్కి తెలుసు. అందుకే ఆ గర్వం తలకెక్కకుండా ఉండేందుకే ఆయన ఏదో ఒక సందర్భంలో దీక్షలు చేస్తూనే ఉన్నారు. కాషాయంలోనే ఎక్కువగా కనిపిస్తున్నారు. అలా తనని తాను ఓ ఋషిగా మలుచుకున్నారు. ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఆయన అభివృద్ధిపై దృష్టి పెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో ఉన్న పరిస్థితులపై అప్పటికే పూర్తి అవగాహన ఉండటంతో గ్రామీణాభివృద్ధి శాఖని తీసుకున్నారు. గ్రామాలతో పాటు ఏజెన్సీ ప్రాంతాల్లో సైతం రోడ్లు వేస్తున్నారు. అప్పటి వరకు రహదారి అంటే ఏంటో కూడా తెలియని ఏజెన్సీ పర్యటించి అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తున్నారు. ఇలా దశాబ్దానికి పైగా పార్టీని నడిపిస్తూ ఇన్నాళ్లకు దాన్ని ఓ స్థాయికి తీసుకొచ్చారు. ఇదంతా పవన్ కళ్యాణ్ కష్టం, ఆయన సాధించిన ఘనత, అన్నీ తానే జనసేనాని చూపించిన మార్గం. అందుకే ఈ ఏడాది జనసేన పార్టీ ఆవిర్భావ వేడుకలకి అంత ప్రాధాన్యం. ఇది కేవలం పార్టీ ఉత్సవం మాత్రమే కాదు, ప్రతి తెలుగువాడి ఇంట్లో పండగ, ప్రతి తెలుగువాడి మనసులో ఎగురుతున్న జెండా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.